జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. భక్త మహాశయులకు మనవి. పరమపావని ఉత్తరవాహిని గౌతమి గోదావరి నదీ తీరమున గల నిర్మల్ జిల్లా కడెం మండలములోని దిల్దార్ నగర్ గ్రామ ప్రాంతమున గల ప్రకృతి రమణీయమైన అరణ్యము మధ్యన స్వయంభూగా వెలసిన పురాతన దేవాలయమున శ్రీ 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 అక్కకొండ లక్ష్మీ నృసింహ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు ఫిబ్రవరి నెల ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. కార్యక్రమాల వివరాలు: ఫిబ్రవరి నెల ఎనిమిదవ తేదీ శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు ఉత్సవారంభ స్నపనము, సాయంత్రము ఆరు గంటల నుండి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి వారి ఉత్సవ విగ్రహములతో పల్లకీ సేవ శోభాయాత్ర అత్యంత శోభాయమానంగా నిర్వహించబడుతోంది. తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి పుణ్యావచనము, రక్షాబంధనము, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణము, గరుడ ప్రసాదము, ఎదుర్కోళ్ళు, అనంతరము మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా ముత్యాల తలంబ్రాలతో నిర్వహించబడుతూనే మహా అన్నదాన మహోత్సవ కార్యక్రమము కూడా నిర్వహించబడుతోంది. పదవ తేదీ సోమవారం రోజున ఉదయం ఏడు గంటల నుండి నిత్యవిధి ఆరాధనములు, చందనోత్సవ కార్యక్రమము, మధ్యాహ్నము నాలుగు గంటల నుండి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారి తెపోత్సవము నిర్వహించబడుతోంది. పదకొండవ తేదీ మంగళవారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి నిత్య విధి ఆరాధన, హవన కార్యక్రమాలు, ఉదయం పదకొండు గంటలకు శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి వారి యొక్క పార్వేట ఉత్సవం, వేటకు వెల్లుట కార్యక్రమములు, సాయంత్రం ఆరు గంటలకు శ్రీచక్ర లక్ష్మీ కుంకుమార్చన, దోపుకథ, వేద సదస్సులు నిర్వహించబడతాయి. ఇక పన్నెండవ తేదీ బుధవారం రోజున ఉదయం ఏడు గంటల నుండి నిత్య విధి ఆరాధన, హవన కార్యక్రమాలతో పాటు పదకొండు గంటల నుండి సుదర్శన నారసింహస్వామి హవన కార్యక్రమాలు, రాత్రి ఉదయపూర్వము మూడు గంటల నుండి రథహవనము, రథబలి, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క రథోత్సవము, జాతర కొనసాగుతూనే పదమూడవ తేదీ గురువారం రోజున ఉదయం ఆరు గంటలకు మహాపూర్ణాహుతి, చక్రతీర్థము, సాయంత్రము ఆరు గంటలకు శ్రీ పుష్పయాగము, నాగవెల్లి ఏకాంతోత్సవ కార్యక్రమాలు, పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీవారి పవిత్రోత్సవము, పండిత సన్మానము, మహదాశీర్వచనములతో ఇట్టి బ్రహ్మోత్సవ కార్యక్రమాల ముగింపు నిర్వహించబడుతుంది. కావున ఇట్టి అక్కకొండ లక్ష్మీ నృసింహ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు శ్రీ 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 అక్కకొండ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థాన కమిటీ, దిల్దార్ నగర్, ఎలగడప, సారంగాపూర్ గ్రామాల ప్రజలు మరియు భక్త బృందము, కడెం మండలము, నిర్మల్ జిల్లా, తెలంగాణ.